సార్, వంశీ గారి అరెస్ట్ ఎలా చూస్తారు సార్?
ఈరోజు ఏదైతే గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని, అదేవిధంగా మరికొంతమంది మేర తప్పుడు కేసులు ఏదైతే రెండు మూడు సంవత్సరాల క్రితం గన్నవరంలో జరిగిన తెలుగుదేశం పార్టీ దాడి విషయంలో నన్ను భయపెట్టి, పోలీసులు భయపెట్టి నా చేత తప్పుడు కేసులు పెట్టించారని చెప్పని డైరెక్ట్గా ఆ రోజు ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో తనే సాక్షాత్తు కోర్టు జడ్జి ముందుకు వచ్చి చెప్పిన తర్వాత దాన్ని ప్రభుత్వం ఒక సెట్ బ్యాక్గా తీసుకుని ఎలాగైనా వంశీ మేర కానివ్వండి, లేకపోతే మిగిలిన వాళ్ళందరి మేర కానివ్వండి, ఒక కక్షపూరితంగా మనం ముందుకెళ్ళాలి, ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యం గారు కూనీ చేసి రాజ్యాంగాల్ని చట్టాలను గారు కూనీ చేసి డైరెక్ట్గా డైరెక్ట్గా తప్పుడు కేసులు, కిడ్నాపు, మర్డరు, భయపెట్టిస్తాం, బెదిరిస్తాం, తప్పుడు కేసులు పెట్టి ఉదయం ఇంటికి వెళ్ళి అరెస్ట్ చేసి ఈరోజు ముందుకు తీసుకెళ్తాం జరుగుతుంది. తప్పకుండా దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైతే ఇలాంటి వ్యవహారాలు, ఇలాంటి విషయాలు జరుగుతున్నప్పుడు ప్రతి ఒక్కరిగా గుర్తుపెట్టుకోవాల్సింది, రేపు మళ్ళీ ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే ఎవరైతే తప్పు చేశారో, ఎవరైతే ఇలాంటి తప్పుడు కేసులు పెట్టి మా నాయకుల్ని, మా కార్యకర్తలను ఇబ్బంది పెట్టారో వాళ్ళని తప్పకుండా చట్టపరంగా చట్టం ముందు నిలబెట్టే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. తప్పకుండా ఏదైతే ఈ తప్పుడు కేసులు ఇష్యూస్ అన్నీ గారు కోర్టు వారి గారు గమనించి ఆ ఒక మా నాయకులకి, మా కార్యకర్తలకి న్యాయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
సార్ సార్ ఒకటి లోకేష్ గారు రెడ్ బుక్లో ఉంది కాబట్టి వంశీ గారి మీద చర్య తీసుకున్నారు.
తప్పకుండా ఈరోజు రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది. వైఎస్ఆర్ నాయకులు, కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మేర రెడ్ బుక్ రాజ్యాంగం అంటే ఎవరైతే పార్టీకి వ్యతిరేకంగా, ప్రభుత్వానికి వ్యతిరేకంగా, లేకపోతే వాళ్ళు ఎవరైతే కక్షపూరితంగా ఉన్నారో వాళ్ళ మీద ఎలాగైనా యాక్షన్ తీసుకోవాలని చెప్పిన ఒక ఉద్దేశంతో నడుస్తుంది. ఇది ఎంత ఇది ఎన్నో కాలాలు ఎంతో కాలంగా నడవదని గారు ఈ సందర్భంగా చెప్తున్నాం.
ఎస్సీ ఎస్టీ కేసు కూడా పెట్టారండి వంశీ గారు.
ఈరోజు అదే చెప్తున్నాం కదా, భయపెట్టిస్తాం, ఎస్సీ ఎస్టీ మర్డరు అంటే అనేక కేసులు పెట్టారు. ఇట్లన్నిటి మీద గారు జడ్జి వారు తగిన న్యాయం తీసుకోవాలని చెప్పాను గారు. జగన్మోహన్ రెడ్డి గారు తప్పకుండా మా నాయకులకి, మా కార్యకర్తలకు అండగా ఉంటారని సందర్భంగా చెప్తున్నాం.